హాయ్, నమస్తే, నేను kranthi. ప్రస్తుతం మనం ములకలపల్లి మండలం తాళ్ళపాయ బ్రిడ్జి మీద ఉన్నాం. ఇది భద్రాచలం ఐటీడీఏ నిర్మాణం చేస్తూ ఉంది. దీని ఖర్చు వచ్చేసి 4,50,00,000 అక్షరాలుగా. ఇది దగ్గర దగ్గర 4 సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి బ్రిడ్జీ నిర్మాణం ఉందంటాం కదా, కొనసాగుతూనే ఉంది, సాగుతుంది, 4 సంవత్సరాల నుంచి సాగుతూనే ఉంది. ఈ బ్రిడ్జీ నిర్మాణం చేసి దాదాపుగా అంటే వాహనాల రాకపోకలు జరిగేంతగా నిర్మాణం అయితే, అంటే బ్రిడ్జీ స్లాబ్ అయితే వేశారు. ఇక 1 ఇయర్ అవుతా ఉంది స్లాబ్ వేసి కూడా. ఈ 1 ఇయర్ నుంచి కూడా ఈ ఇటు పక్క అటు పక్క ఎట్లా ఉందంటే కనీసం ప్రజల భద్రత లేకపోతే ప్రయాణికుల భద్రతను దృష్టిలో పెట్టుకొని ఇగో ఇట్లా నేను ఎక్కి రావాల్సి వస్తూ ఉంది. ఇటుపక్క అటుపక్క గ్రిల్స్ నిర్మాణం చేయడం కానీ, లేదనుకుంటే ఈ పక్క అప్రోచ్ రోడ్డు పోయడం కానీ, లేదనుకుంటే కనీసం రాత్రిపూట ఈ ప్రాంతం గుంటా భద్రాచలానికి వెళ్ళే వెహికల్స్ తిరుగుతూ ఉంటాయి, లేదనుకుంటే ఈ గ్రామాలు చాలా గ్రామాలు లోపల ఉన్నాయి, 2 పంచాయతీలు ఉన్నాయి. ఇటు ములకలపల్లి మండల హెడ్ క్వార్టర్కి రావాల్సింది. కనీసం రిబ్బన్లన్నా కట్ చేసి రిబ్బన్లన్నా ఇట్లా అటుపక్క ఇటుపక్క హెచ్చరిక బోర్డులు లాంటివి కూడా లేకుండా ఇట్లానే వదిలేయడం మూలంగా రోజు రోజుకి అంటే ప్రమాదాల స్థాయి పెరిగిపోతూ ఉంది. ఎక్కడ చూసినా కూడా మనకు రోడ్డు ప్రమాదాలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో ఇట్లా ఆదివాసీలు తిరిగేటువంటి దారి, తర్వాత భద్రాచలం నుంచి ములకలపల్లికి ఇట్లా ఒక దారి ఉన్నది. ఈ ఇట్లా నిర్మాణం ఇట్లానే వదిలేయడం మూలంగా 1 ఇయర్ నుంచి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికైనా అధికారులు ఈ నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేసి కనీసం రిబ్బన్లన్నా హెచ్చరిక బోర్డులన్నా పెట్టాలని చెప్పేసి జనం అయితే కోరుతా ఉన్నారు. అధికారుల నిర్లక్ష్యం ఎట్లా ఉంటుందంటే కనీసం వాళ్ళు పనిచేసే ప్రాంతాలలో ఏ ఏ మండలాలు ఉన్నాయి, ఎక్కడున్నాం అంటే ఎక్కడ పని నడుస్తూ ఉందో కూడా అధికారులకి అంత అవగాహన లేకుండా ఉంది అని చెప్పడానికి ఇక్కడ మనం ఈ బోర్డే మనకి నిదర్శనం అనమాట. ప్రజెంట్ ఐటీడీఏ చేపట్టినటువంటి 4,50,00,000 చేపట్టినటువంటి తాళ్ళపాయ బ్రిడ్జికి సంబంధించి ఇది ములకలపల్లి మండలంలో ఉంది. ములకలపల్లి మండలంలో ఉంటే ఇక్కడ అశ్వారావుపేట, ఇది చూడండి ఇక్కడ అశ్వారావుపేట మండలంని. ఆ అశ్వారావుపేటను కూడా ఎట్లా రాశారంటే రెండో ఆ పెట్టారనమాట, ఆశ్వరావుపేట పెట్టారు. ఇది తెలంగాణ గిరిజనాభివృద్ధి సంస్థ భద్రాచలం చేపట్టినటువంటి బ్రిడ్జీ అనమాట. ఇది తాళ్ళపాయకు సంబంధించినటువంటి రోడ్డు. ఇది ఈ రోడ్లో పాములేరు నది పైన నిర్మించినటువంటి ఈ బ్రిడ్జికి సంబంధించిన బోర్డు వాళ్ళ అవగాహన రాహిత్యం, లేదనుకుంటే వాళ్ళకి ఈ ప్రాంతం మీద పట్టు లేదని చెప్పాలి. ఇక్కడ చేసేటువంటి పనుల మీద కానీ ఈ ప్రాంతం మీద కానీ పట్టు లేకపోతే బోర్డు తయారీలోనే మొట్టమొదలే మనకు కనపడతా ఉంది. ఇది అధికారుల నిర్లక్ష్యం, ఐటీడీఏ అధికారుల నిర్లక్ష్యం.